ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము తెస్సలోనీయులకు వ్రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 16 నుంచి 22 వచనాలు. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఈలాగు చేయుట యేసు క్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. ఆత్మను ఆర్పకుడి, ప్రవచించుటను నిర్లక్ష్యము చేయకుడి, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి, ప్రతి విధమైన కీడుకును దూరముగా ఉండుడి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ప్రస్తుతము పరలోకమందున్న ప్రభు తిరిగి వచ్చేది ఖాయమే. అయితే ఆయన కోసము ఎదురు చూసేవారు 7 కార్యములు చేస్తూ ఎదురు చూడాలని పౌలు మనకు ఇక్కడ నేర్పుతూ ఉన్నాడు. అందులో మొదటిది, ఎల్లప్పుడూ సంతోషముగా ఉండాలి. క్రైస్తవ జీవితానికి సంతోషము ఒక స్పష్టమైన గుర్తు. అనగా సనుగులు మూలుగులు తగవు. ప్రభువు మనకిచ్చినటువంటి సంతోషము ఎవ్వరూ ఏది తీసివేయలేనిది. శ్రమ అయినా నష్టమైనా ఏమైనా సరే యోబు వలె మనము సంతోషముగా ఉండడమే మన భాగం. రెండవదిగా ఎడతెగక ప్రార్థించాలి. లోకములో ఉన్నంత కాలము మనము నిస్సహాయులము. అందుకే నిమిష నిమిషము ప్రభువుపై ఆధారపడుతూ ఆయన్ను సమీపించాలి. ఇదే ఎడతెగని ప్రార్థన. మూడవదిగా అన్నిటిలో స్తుతించాలి. స్తుతించుట, ప్రార్థించుట పౌలుకు గొప్ప వాడుక. మనకు కలిగే మేళ్లను బట్టి కీడులను బట్టి దేవుణ్ణి స్తుతించాలి. అనగా అవి అనుకూలము గాని ప్రతికూలము గాని ఏది జరిగినా అన్నిటికై స్తోత్రము అనేది సరి అయిన అనుభవం. నాలుగవది, ఆత్మను ఆర్పరాదు. ఆత్మ అగ్ని వలె మండించువాడు. పాడమని, ప్రార్థించమని, ఆరాధించమని, ప్రకటించమని, ప్రేమించుమని, పనిచేయమని ప్రేరేపించువాడు. అలా చేస్తే ఆత్మను అనుసరించి నడుచుకున్నట్లు. సంకోచముతో లేక సిగ్గుతో ఆ పని చేయకపోతే ఆత్మను ఆర్పినట్లే. ఐదవది, ప్రవచనము నిర్లక్ష్యము చేయరాదు. ప్రవచనము అంటే వ్రాయబడిన దేవుని వాక్యమే. సరిగా దానిని విభజించడము, వాక్య ప్రకటన దేవుని పిల్లలకెంతో మేలు. దీనిని మనము నిర్లక్ష్యము చేయరాదు. ఆరవది, సమస్తము పరీక్షించాలి.
అన్నిటినీ నమ్మరాదు. వ్యక్తులను, మర్మములను, సందేశములను వాక్య వెలుగులోనే పరీక్షించాలి. లేనిచో మోసము, నష్టము, మేలు కంటే నష్టమే ఎక్కువ కలుగుతుంది. ప్రతి కీడుకు దూరముగా ఉండాలి. నిర్లక్ష్యము పనికిరాదు. కీడుగా కనబడు ప్రతి దానికి యోసేపు వలె దూరముగా పారిపోవాలి. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రభువు రాకకే ఎదురు చూసే మనము పట్టుదలతో పై 7 కార్యములు చేస్తూ ముందుకు సాగుదాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.